గురు సహస్రావధాని గారు నమస్కారం. తెలుగువారికే ప్రత్యేకమైనటువంటి పద్యం. సరే, అవధాన ప్రక్రియ, అందులో సమస్య పూరణం అనేటువంటి ఒక క్లిష్టమైన ప్రక్రియ. ఇవి మన ప్రత్యేకతలు, మన భాష యొక్క ఔన్నత్యాన్ని ఇతర భాషల వారికి, ప్రపంచానికి తెలియజెప్పేటువంటి అంశాలు. దాంట్లో మీరు నిష్ణాతులు. విశ్వవిఖ్యాతంగా మీరు ఈ telugu భాష ఖ్యాతి కోసమని పద్యాన్ని ఎవడో అసభ్యంగా మాట్లాడితే పాతి పెడతామని ఎక్కడో పాతి పెట్టేశాం గుండె లోతుల్లో అని చెప్పి దాన్ని ప్రపంచవ్యాప్తంగా మీరు తెలియజెప్పిన వ్యక్తి. కప్పను చూసి ఫణివరుండు గడగడ వణికెన్ అన్నదాన్ని మీరు నాకు సమస్యని గతంలో పూరించిందే, మీ నోటి ద్వారా కూడా దాన్ని వ్యాఖ్యానం వినాలని అనుకుంటున్నాను, తెలియజేయమని కోరుతున్నాను.
శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం మరియు PRAGNYA MEDIA సంయుక్త ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమంలో గతంలో బాబుశ్రీ గారు కుంజరయూధంబు దోమ కుత్తుకచొచ్చన్ అనేటువంటి సమస్యను గుర్తు చేసి దాని పూరణ వివరించమన్నారు. అంటే గతకాలపు పూరణనే దాన్ని వివరించడం జరిగింది. అది చూసి అది విని ఇవాళ పొన్నాడ సుబ్రహ్మణ్యం గారు ఆయన మరొక సమస్యను, అంటే ప్రాత సమస్యలు కూడా ఇప్పటి క్రొత్తవారు మర్చిపోతున్నారు కాబట్టి ఒకసారి గుర్తు చేయాలి అన్నది ఇక్కడ అభిప్రాయం అన్నమాట. బాగుంది. సమస్యాపూర్ణ అంటే లోక విరుద్ధంగా ఉండేటువంటి ఒక పద్య పాదము, దాన్ని సమస్య అంటారు. పై మూడు పాదములు చెప్పడం ద్వారా దానికి ఉండేటువంటి వైరుధ్యాన్ని పోగొడితే అప్పుడు సమస్య పూర్ణ అంటారు. కప్పను గని ఫణివరుండు గడగడ వడకెన్ అని సమస్య పూర్వం ఎప్పుడో ఎవరో ఇచ్చారు. అంటే కప్పను చూస్తే, పామును చూస్తే కప్ప వణుకుతుంది, అది మామూలు మాట. దాన్ని తిరగేసి కప్పను చూచి పని వరుండు అంటే పెద్ద పాము, అది గడగడ వణికిపోయింది అనేటప్పటికీ ఇది లోకవిరుద్ధంగా ఉంది కాబట్టే దాన్ని సమస్య అన్నారు. అప్పుడు దానికి పూరణ ఆ పూర్వకవి ఎలా చేశారంటే, కుప్పలు కావలి కాయగా చెప్పులు కర్రయును బూని శీఘ్రగతింతా చప్పుడగుచు వచ్చెడి వెంకప్పనుగని ఫణివరుండు గడగడ వడకెన్. కుప్పలు కావలి కాయగా అంటే ఈ వరి పంట వచ్చిన కోతలు కోసేసిన తర్వాత కుప్పలు వేస్తారు కదా, అది మళ్ళీ ఎవరిని ఎత్తుకుపోతారేమో అని చెప్పేసి కాపలా కాయాలి తప్పదు అక్కడ. అందుకని కావలి కాయగా పొలానికి బయలుదేరి ఎడుతున్నాడు రైతు. ఇలాగా ఈ పొలం వెళ్ళేవాళ్ళు మంచి చెప్పులు, అది కూడా కిర్రు చెప్పులు ధరిస్తూ ఉంటారు. ఎందుకంటే గమ్మున ఏమైనా పురుగు పుట్టన ఉంటే ఆ చప్పుడుకి పక్కకి తప్పుకుంటాయని.
అందుకని సరే చెప్పులు కర్రయును పూని శీఘ్రగతిన్, వేగంగా, నెమ్మదిగా నడవరు. ఆ వేగంగా నడిస్తే అడుగులు చప్పుడు కొంచెం బరువుగా పడ్డం వల్ల కూడా గమ్ముని పురుగు పుట్ర దూరంగా వెళ్ళిపోతాయి. అంతేగాని నెమ్మదిగా నడిస్తే మళ్ళీ అది ప్రమాదం. అందుకని చక్క ఏదో దడ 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 నడిచిస్తారంటారే, తటాలుమని ద్రోణుడప్పుడు తటాలుమని నడిచి వచ్చిని ఒక పాట కూడా ఉంది మనకేదో, ఆ రకంగా రావాలన్నమాట. అలా నడిచారు. అని శీఘ్రగతింతా చప్పుడగుచూ వచ్చేది, చప్పుడు చేసుకుంటూ వస్తున్నాడు. అంటే ఆ కర్ర కూడా అలా అలా కొట్టుకుంటూ వస్తారన్నమాట. పూర్వం రైతులందరూ అలా వాళ్ళు అలాగే చేస్తుంటారేమోనండి, ఎప్పుడైనా అలా చేయాల్సిందే. అది వచ్చాడు. ఇంతకీ నువ్వు కప్ప కాదక, దాని ముందు ఒక్క అక్షరం చేర్చారు, వెమ్ అనే ఒక్క అక్షరం. ఆ ఒక అక్షరం చేర్చడంతో కప్ప కాస్తే వెంకప్ప అనే మనిషి అయిపోయాడు. ఆ చెప్పులు పట్టుకుని కర్ర పట్టుకుని చప్పుడు చేసుకుంటూ వస్తున్నటువంటి వెంకప్పను చూచి పనివరుండు గడగడ వణికెన్, ఆ పాము భయపడి పారిపోయింది అని. అరే కప్పను చూస్తే పాము భయపడింది అన్నప్పుడు ఎంత విరుద్ధంగా ఉందో, దాని ముందు వెమ్ అనే ఒక అక్షరం చేర్చడంతో అర్థం మొత్తం మారిపోయి ఒక మనిషి అయిపోయి, ఆ మనిషి కూడా మనిషిని చూస్తే మాత్రం పాము ఎందుకు భయపడుతుంది? అందుకని వాడికి ఒక రూపం ఏమిటిది, వాడు అక్కడ ఎందుకు ఎడుతున్నాడు, ఆ కారణం కూడా కావాలి. పాములంటే ఇళ్లలో రోడ్ల మీద ఉండవు కదా, మరి పొలం గట్లలోనే ఉంటాయి. అందుకని పొలాన్ని పంపించాలని ఆలోచన కవి కలిగింది అక్కడ. అప్పుడు ఎలా వెళ్ళాలి? ఒక ఆకారం, చెప్పులు ఉండాలి, కాళ్ళకి చెప్పులు ఉండాలి, చేతిలో కర్ర ఉండాలి, అది కూడా చప్పుడు చేసుకుంటూ వెళ్ళాలి. చిన్న పద్యంలో ఎంత భావం చూపించాడు చూసారా? కుప్పలు కావలి కాయగా చెప్పులు కర్రయును పూని శీఘ్రగతిని వేగంగా వెళ్ళాలి, అందరూ కూడా చప్పుడవ్వాలి. చప్పుడుగుచు వచ్చడి వెంకప్పనుగని ఫణివరుండు గడగడ వడకెన్. ఒక అక్షరంతో అర్థం మారిపోయి అంతవరకు లోక విరుద్ధంగా ఉన్నది అరే సమస్య అనుకున్నది కాస్త సమస్య కాకుండా పోయింది. అప్పుడు సమస్య పూర్ణ అనిపించుకుంది. ఇలా ఉంటాయండి సమస్యలు, వాటి పూరణలు వాటి విరుపులు అట్లా ఉంటాయి. ఒక్కొక్క అక్షరం దానికి తగిలించడంతో ఎన్నో పదాలకు అర్థాలు మారిపోతూ ఉంటాయండి. అలా మారడంతో గొప్ప సొగసు వస్తుంది. ఓ telugu భాషలో ఇన్ని అందాలున్నాయా, ఇన్ని చందాలున్నాయా, ఇన్ని విరుపులు. ఒక్కోసారి ఒక చిన్న కామా పెడితే అర్థం మారిపోతుంది, ఒక్కోసారి ఒక అక్షరాన్ని పక్కే తప్పిస్తే అర్థం మారిపోతుంది, ఒక అక్షరం అదనంగా తగిలిస్తే అర్థం మారిపోతుంది. చాలా తమాషాలు ఉంటాయి. ఇలాంటి సమస్యాపూర్లు వింటుంటే telugu భాష గొప్పతనం ఏమిటో, అందులో ఉండేటువంటి దాంతో ఎలా మనం ఆడుకోవచ్చో చాలా బాగా అర్థమవుతుంది. కాబట్టి ఒక మంచి పద్యాన్ని చెప్పే అవకాశం కలిగించారు పొన్నాడ సుబ్రహ్మణ్యం గారు. సంతోషమేనా మీకు?
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొక చిన్న విషయం మాత్రమే, నన్ను మీరు చెప్పిన దానికి దృశ్య రూపంలో వ్యవసాయంలో ఘట్టాన్ని కూడా ఈ పద్యంలో ఆవిష్కరించడం జరిగింది.
అది
మహాకవులు గొప్పతనం ఏంటంటే ఈ పద్యం చదువుకుంటే వ్యవసాయంలో ఒక దృశ్యం మన కళ్ళ ముందు నిలబెట్టేశాడు ఆయన. కిరుచెప్పులు వేసుకుని వెంకప్ప గారు చక్కగా కర్ర పుచ్చుకుని రావడం, అదేను మా సారు చెప్పినట్టుగా వెంక్ అన్న మాట పెట్టడం వల్ల కప్ప కాస్త వెంకప్ప అయిపోవడంతో చాలా రసవత్తరంగా చెప్పడం జరిగింది.
అది
నమస్కారం.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.